బుడమేరు బాధ్యతలను ఆదుకోవడానికి క్రియేటివ్ స్మైల్స్ సంస్థ రాయపూర్ ఛత్తీస్గఢ్ వారి సహాయ సహకారాలతో నిత్యావసర కిట్లను, నెల రోజులకు సరిపడే కిట్లను వారు పంపించడం జరిగిందని బీరం శ్రీనివాసరావు అన్నారు. ఆదివారం కేఎల్రావు నగర్ ఫైర్ స్టేషన్ రోడ్లో బీరం చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు బీరం శ్రీనివాసరావు, చామకూరి శంకర్ ఆధ్వర్యంలో విజయవాడ వన్ టౌన్ సిండికేట్ బ్యాంక్ కాలనీలో నిత్యావసర సరుకుల కిట్లను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్వం పోగొట్టుకొని నిరాశలైన వారికి ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బలివాడ శివకుమార్ పట్నాయక్, అవ్వారు బుల్లబ్బాయ్, జి విజయ్ కుమార్ వారి చేతుల మీదుగా నిత్యావసర వస్తువులు, కిట్లు, కూరగాయలను అందజేశారు.
విజయవాడలో వరద బాధితులను ఆదుకోవడానికి అందరూ సహకారంతో అనేక సేవా కార్యక్రమాలు ఇవాళ వరకు మేము చేస్తూనే ఉన్నాం. ఈరోజు మా దీన్ దయాళ్ నగర్, కేఎల్రావు నగర్ వన్ టౌన్ ప్రాంతంలో ఉన్నటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు క్రియేటివ్ స్మైల్స్ అనే సంస్థ రాయ్పూర్ ఛత్తీస్గఢ్ నుండి కొంతమంది అభాగ్యులకు భోజనపు కిట్లను, నెల రోజులు సరిపడే కిట్లను వారు పంపించడం జరిగింది. వారు పంపించిన కిట్లను ఈరోజు మేము వారి ద్వారా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. ఎంతోమంది ఈ ఇల్లు పోగొట్టుకొని నిరుపేదలై వాళ్ళ యొక్క బట్టలు కానీ మంచాలు కానీ పూర్తిగా విజయవాడలో 19 డివిజన్ పైచిలుకు వరద బాధితులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా బ్రహ్మాండమైనటువంటి సర్వీస్ చేసి ఈరోజు ఆదుకోవడానికి ముందుంది. ఎంతో చక్కటి సర్వీస్ చేస్తూ ఈరోజు ఎక్కడ ఏం వరద జరిగిందో తెలియనట్టుగా క్రియేట్ చేశారు రాష్ట్ర ప్రభుత్వం. వారికి మనస్ఫూర్తిగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా దాతలు ముందుకు వచ్చి అనేక మందికి సేవలు అందించాలని చెప్పి ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మా మిత్రులు బీరం శ్రీనివాస్ గారు, అలాగే శ్యామగురి శంకర్ గారు, బుల్లబ్బాయి గారు, విజయ్ కుమార్ గారు, మీ అందరి ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఇంకా దాతలు ముందుకొచ్చి ఈ సేవల్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మీ బలివాడ శివకుమార్ పట్నాయక్.
మన విజయవాడలో వచ్చిన వరదల వల్ల చాలా మంది నష్టపోయారు. అనేక సేవా కార్యక్రమాలు ముందుకు వచ్చి చేయడం వలన ఈ విషయం తెలుసుకుని రాయపూర్లోని ఛత్తీస్ నగర్ గ్రామస్తులైనటువంటి ఏంటి పేరు, క్రియేటివ్ స్మైల్స్ వారు ఈ విషయాన్ని చూసుకుని ఇక్కడ కూడా మనం ఈ పేదలకు ఏదో రకంగా ఉపయోగపడాలని చెప్పని చాలా మందికి ఇక్కడికి నిత్యావసర వస్తువులు నెలకు సరిపడా కిట్టు పంపించడం జరిగింది. ఈ కిట్లని కూడా ఈ రోజు ఉదయం ఇళ్ళలో పనిచేసి ఇల్లు బాగా మునిగిపోయిన వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళందరినీ పిలిచి ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడే అందరికి కూడా ఈ కిట్లు అందజేశాము. ఇలాగే అనేక మంది వచ్చి దాతలు ముందుకు వచ్చి ఇలాగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. క్రియేటివ్ స్మైల్స్ వాళ్ళకి ముందుగా అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ విషయాన్ని గుర్తించి ఇక్కడ విజయవాడకి అంత దూరం నుంచి కూడా గుర్తించి మాకు ఇక్కడ ఈ కిట్లు పంపించినందుకు వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.